వేసిస్తే సిట్ ఏం రిపోర్ట్ ఇస్తుంది? సుప్రీంకోర్టు అదే అడిగింది. ఎలా ఇస్తుందండి సిట్టు రిపోర్టు అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది సుప్రీంకోర్టు. ఏమని? మరి సిట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు, గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు సిఐడి పోలీసులు అరెస్ట్ చేస్తే సిఐడి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి చెప్పక, జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని ఎఫ్ఐఆర్గా రాయక నువ్వు చెప్పింది ఎలా రాస్తారని మేము అందరూ అడిగిన వాళ్ళమేగా. నేను ఇప్పుడు అది కూడా అడుగుతున్నా. సిట్ అనేది chandrababu నాయుడు, నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధీనంలో పనిచేసేటువంటి, గౌరవ హోమ్ మినిస్టర్ గారి ఆధీనంలో పనిచేసేటువంటి ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ, ఈ ఎస్పీ, ఈ డిఐజీ, ఈ ఐజీ మీకు ఫేవర్గా రిపోర్ట్ ఇవ్వక ఇది జరగలేదని గత ప్రభుత్వానికి ఫేవర్గా రిపోర్ట్ ఇస్తారని how can a common man will expect? So స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏమన్నా వేయొచ్చా అని అడిగితే నాకు తెలిసి రేపు సుప్రీంకోర్టులో భారతీయ జనతా పార్టీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ సిట్టు రిపోర్ట్ వచ్చిన తర్వాత సిట్టు రిపోర్ట్ వచ్చిన తర్వాత చూసుకొని మేము ఆలోచిస్తామండి, సిబిఐ ఎంక్వైరీ వేయాలా వద్దా, స్వతంత్ర దర్యాప్తు సంస్థ supreme court judge monitored investigation వెయ్యాలా వద్దా అని దాని మీద సిట్టు రిపోర్ట్ వచ్చిన తర్వాత తీసుకుందామని అంటారు అని నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే రేపొద్దున గనక సుప్రీంకోర్టులో గనక ఇది సిట్టు వేయండి, మీ మానిటర్డ్ ఇన్వెస్టిగేషన్ చేయండి, సిబిఐకి మేము రెడీగా ఉన్నామని భారతీయ జనతా పార్టీ అంటుందని నేను అనుకోవటం. అన్నది అకాల అన్నది అనుకుంటే మొత్తం దొంగలందరూ దొరికిపోతారు. chandrababu నాయుడు దొరికిపోతాడు, పవన్ కళ్యాణ్ దొరికిపోతాడు, నారా లోకేష్ దొరికిపోతాడు, భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఒక ఆమె వచ్చింది హైదరాబాద్ నుంచి చిడతలు వాయించుకుంటా రాజధాని ఎక్స్ప్రెస్ ఏదో ఎక్స్ప్రెస్ లో తిరుమల తిరుపతి దేవస్థానం గురించి నీ హాస్పిటల్ అంటే అక్రమాలే నుంచి చిడతలు వాయించుకుంటూ వచ్చావు. దేనికోసం వచ్చావమ్మా ఆంధ్రప్రదేశ్? తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి ఎవడు రావాలో ఎవడు రాకూడదో, ఎవడు హిందూ ఎవడు క్రిస్టియన్ డిసైడ్ చేసేది నువ్వా? Who are you? నీ హాస్పిటల్లో జరిగే అక్రమాల గురించి తెలుసుకో వెళ్ళి. మీరు హాస్పిటల్లో జరుగుతున్న అక్రమాల గురించి తెలుసుకోమ్మా. మీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అందరూ బొట్లు పెట్టుకుని వచ్చి మాట్లాడుతున్నారు కదా డిబేట్లో, సనాతన ధర్మం సనాతన ధర్మం సనాతన ధర్మం ఇదే చెబుతుందా? ఏ కల్తీ జరగని లడ్డూల్ని కల్తీగా చేసి రాజకీయం చేసి భారతీయ జనతా పార్టీ అయోధ్యలో లాగా రామ జన్మభూమి బాబరీ మసీద్ లాగా మళ్ళీ దేశంలో అన్ని చోట్ల గెలవమని చెప్తుందా సనాతన ధర్మం? సనాతన ధర్మం మూడు పెళ్లిళ్ళు చేసుకోమని చెప్తుందా? ఏమ్మా దీక్షలు చేసే వాళ్ళకి కూడా చెప్తున్నా, సనాతన ధర్మం అంటే అర్థం ఏంటి? ముందు దానికి డెఫినేషన్ తెలుసుకోండి. రేపు భారతీయ జనతా పార్టీ గనక సింగిల్ సిట్టింగ్ జడ్జి విచారణకు అంగీకరిస్తే ఖచ్చితంగా వీళ్ళ బొక్కలన్నీ బయటపడతాయి.
ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశం కాదు. నేను జై భీమ్రాబాద్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నా, ఖచ్చితంగా వీలైతే మేము కూడా దాంట్లో ఇంప్లీడ్ అవుతాం. సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ జరపాలి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో లార్డ్ వెంకటేశ్వర భక్తులకు సంబంధించిన అంశం. ఒక తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక పొలిటికల్ డిబేట్గా, ఒక పొలిటికల్ చర్చా వేదికగా ప్రతిరోజు నేషనల్ మీడియా, స్టేట్ మీడియా దీన్ని ఒక ఇంకా లార్డ్ వెంకటేశ్వర అప్రతిష్టను మనం దిగజార్చుకున్నట్టు కాదా సార్? ఒక మాట చెప్పండి. మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, కాశ్మీర్ నుంచి, బాంబే నుంచి, తిరుమల టీడీ మన చెన్నై నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, బెంగళూరు నుంచి కోటాను కోట్ల మంది భక్తులు వచ్చేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక రాజకీయపరమైనటువంటి అంశాలకి ఒక బాణం వేసి బౌన్స్ బ్యాక్ అయ్యి ఇప్పుడు లార్డ్ వెంకటేశ్వర అప్రతిష్టగా తీసుకొచ్చినటువంటి మీరు మనుషులేనా అసలు? మన రాష్ట్రంలో ఉన్న ఏకైక ప్రపంచం మెచ్చదగినటువంటి ఒక టెంపుల్, ఆ టెంపుల్తో కూడా మీరు రాజకీయాలు చేస్తున్నారంటే మీరు ఎట్లా మనుషులు సార్? మీరు ఎట్లా బొట్టు పెట్టుకుంటున్నారు సార్? మీరు ఎట్లా పంచలు కట్టుకుంటున్నారు సార్? మీరు ఎట్లా మంత్రాలు లార్డ్ వెంకటేశ్వర సుప్రభాతం చదువుతున్నారు సార్? ఆల్రెడీ ఐదు సంవత్సరాల క్రితం తిన్నటువంటి లడ్డులో జంతు అవశేషాలు కలిసి నేను ఒక భక్తుడి మనోభావాలు దెబ్బతీయటానికి కూడా సిద్ధపడ్డ మీరు మనిషి జాతి కిందకు వస్తారా? హిందువులు అనేటువంటి వ్యక్తులు మిమ్మల్ని మిమ్మల్ని అసలు ఒక మనుషులుగా చూస్తారా? మీ ప్రభుత్వానికి ఓటేసినందుకు చెప్పుతో కొట్టుకోవాలి ఒకళ్ళు ఒకళ్ళు. ఇంకా సిగ్గు లేకుండా ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో వారాహి యాత్ర అని చెప్పి మీటింగ్ పెడుతున్నావా? పెట్టుకోవయ్యా, నువ్వు ఉప ముఖ్యమంత్రి, వారాహి యాత్ర పెట్టుకో, ఇంకొక యాత్ర పెట్టుకో. దానికి దేవుడికి ప్రసాదానికి కనెక్షన్ ఏంటా? ఇప్పుడు ఎందుకయ్యా తిరుమల తిరుపతి దేవస్థానంలో నువ్వు చేసేది? తిరుపతిలో ఎందుకయ్యా ఇప్పుడు నువ్వు చేసేది? మీటింగ్ పెట్టేది ఎందుకయ్యా? ఎందుకయ్యా ఇప్పుడు నువ్వు కాలినడకన తిరుపతి వెళ్ళేది? అక్కడ ప్రాయశ్చిత్తం చేయడానికి, అక్కడ ప్రక్షాళన చేయడానికి ఏం తప్పు జరిగిందయ్యా? నీలాంటి పాపాత్ముడు వెళ్తేనే ఇంకా అక్కడ పాప అపవిత్రం జరుగుతుంది. నీలాంటి వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తేనే అపవిత్రం జరుగుతుంది. మీలాంటి అబద్ధాల కోర్లు తిరుమల తిరుపతి దేవస్థానంలో లార్డ్ వెంకటేశ్వరుడు కూడా రాజకీయాలు కూడా మీలాంటి దుష్టుల వల్ల అక్కడ అపవిత్రం జరుగుతుంది. ఆ chandrababu నాయుడు, నారా లోకేష్ మీరెలా మాకండి, మీరు వెళ్ళకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం చక్కగా ఉంటుంది. ఇంకో మాట అన్నాడు, ఇది రాజకీయాలు వాడుతున్నారు. మీరు ఏం ప్రభుత్వం పగలు తీస్తో నేను చూస్తా. రేపొద్దున తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్కి ఏ ఏ వ్యక్తులు నియమిస్తారో మేము చూస్తాం. ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా రాజకీయాలకు అతీతంగా లేని వ్యక్తులను ఎవరిని ఎంపిక చేస్తారో నేను చూస్తా. మీకు మీకు ఇరవై నాలుగు గంటలు మీ మీ సినిమా మీ మీ రాజకీయ ప్రయోజనాలన్నిటికీ అనుగుణంగా పనిచేసే ఒక టీవీ ఫైవ్ ఛానల్ ఉంది కాబట్టి ఆయనకి చైర్మన్ ఇచ్చేద్దాం.
మీరు మీ మీ కేసులన్నింటినీ కూడా మేనేజ్ చేసి చేస్తున్నాడు కాబట్టి ఎన్వి రమణానికి ఇంకోటికి ఇచ్చేద్దాం, లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా మీ సినిమా యాక్టర్ని ఇచ్చేద్దాం, మీకు వంద కోట్లు ఖర్చు పెట్టిన మీ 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 వారాహయాత్రకు డబ్బులు ఖర్చు పెట్టిన వాడిని ఇచ్చేద్దాం, లేకపోతే మీ chandrababu నాయుడు యువలో యువగళం పాదయాత్రకు ఖర్చు పెట్టిన వాడికి డబ్బులు ట్రస్ట్ బోర్డు మెంబర్ ఇద్దాం. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే భక్తులందరూ చెప్పు తీసుకొని కొడతారు మిమ్మల్ని. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రక్షాళన జరిగే సమయం ఆసన్నమైంది. రాజకీయ నాయకులకి రాజకీయ నాయకులకి బిజినెస్ మ్యాన్లకి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో స్థానం కల్పించకూడదు, నిషేధం. నేను ప్రపోజ్ చేస్తున్నా, ఒక చాగంటిని నియమించండి, ఒక గరికపాటిని నియమించండి, ఒక జనచర్య స్వామిని నియమించండి, ఒక సద్గురుని నియమించండి, ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా వాళ్ళని తీసుకొచ్చి పెట్టండి. హిందూ మతం కోసం ప్రచారం చేసి నిజంగా గౌరవంగా గొప్పగా బతుకుతున్న వాళ్ళందరినీ టీటీడీ బోర్డు చైర్మన్లుగా చేయండి. నేను జై భీమరావు భారత్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నా. మీరు గనక మళ్ళీ ఈ రాజకీయాలు తీసుకొచ్చి ఇంకొక chairman, T five chairman, A B N chairman, ఆ చైర్మన్ వాళ్ళు మాకు మాకు chandrababu నాయుడికి మాకు చుట్టాలు పక్కాలు, మా పవన్ కళ్యాణ్ గారికి సినిమా షూటింగ్లకు అసిస్టెంట్ డైరెక్టర్లు, పిచ్చి పిచ్చి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ నియమిస్తే రేపు తిరుమల తిరుపతి దేవస్థానంలో రిపీట్ అవుతుంది. It's a time, it's a high time to look for a change. It's a high time for look for a change. Tirumala Tirupati దేవస్థానంలో ప్రతి హిందూ డిమాండ్ చేయమని నేను కోరుతున్నా, ప్రతి లార్డ్ వెంకటేశ్వరుని పూజించే ప్రతి భక్తుడిని కోరుతున్నా. రాజకీయ నాయకులకి తావు ఉండకూడదు టీటీడీలో. ఎవడు అసలు బిజినెస్ మ్యాన్ అనేవాడే రాకూడదు. సాయంత్రానికి క్వార్టర్ బాటిల్ ఓపెన్ చేసే ప్రతి ఓడికి అక్కడ చైర్మన్, సాయంత్రానికి పక్కలు వేసుకునే ప్రతి నాయకులకి అక్కడ తీసుకెళ్లి టీటీడీ బోర్డు మెంబరు. ఏందండి ఇది? టీటీడీ టీటీడీ భక్తుల మనోభావాలతో నడిచేటువంటి ఒక ధార్మిక సంస్థ. అక్కడికి వచ్చి రాజకీయాలు చేయడానిక? ఇంత జరిగిన తర్వాత కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి వ్యక్తులకు స్థానం కల్పించకూడదు అని నేను డిమాండ్ చేస్తున్నా. కల్పిస్తే ఖచ్చితంగా హిందూ భక్తులు చూసుకుంటారు. నెంబర్ టూ, రేపు హానరబుల్ సుప్రీంకోర్టులో ఖచ్చితంగా సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం ఏమైనా చెప్పని,